50 ఎకరాల భూమి అమ్మకానికి కలదు. హైవే రోడ్డుకి ఉంటుంది బిట్టు. 50 ఎకరాలు, ధర వచ్చేసి 65 లక్షలు చెప్తుండు. Corner bit, village to village వెళ్ళే బాట సైడ్న ఉంటుందన్నమాట. హైవే రోడ్ ఫేసింగు కొంచెమే ఉంటుంది, ఒక 500 ఫీట్స్ నుంచి 700 ఫీట్స్ మాత్రమే ఉంటుంది. మిగతాది మొత్తం ఈ విలేజ్ టు విలేజ్ వెళ్ళే బాటకు ఉంటుంది ల్యాండ్. మొత్తం 50 ఎకరాలు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బాట అన్నమాట ఇది. ఈ బాటకి మొత్తం కలిసి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి ల్యాండ్ అన్నమాట. మొత్తం 50 ఎకరాలు, సింగిల్ బిట్టు. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి నల్గొండ జిల్లా, నల్గొండ పట్టణానికి ఒక 20 కిలోమీటర్ల దూరాన్నే ఉంటుందన్నమాట. మంచి వెంచర్ బిట్టు. ధర 65 లక్షలు చెప్తున్నారు, కానీ సిట్టింగ్లో కూర్చుంటే 100% తగ్గుతుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ అనమాట. ఈ ల్యాండ్కి సైడ్ కనపడేది మొత్తం ల్యాండ్ అనమాట. మొత్తం రోడ్ ఫేస్కే ఉంటుంది. కాకపోతే విలేజ్ టు విలేజ్కి వెళ్ళే బాటకి ఉంటుందన్నమాట. హైవే రోడ్ ఫేసింగ్ కొద్దిగానే ఉంటుంది, కొంచెమే ఉంటుంది. కానీ వెంచర్కి అనుకూలమైన భూమే. ఇది హైవే రోడ్డు.